అమ్మ న్యూస్ ఎక్స్ప్రెస్ ఛానల్ వారికి ధన్యవాదాలండి. నిజంగా అమ్మ ఫస్ట్ మనం కడుపు నుంచి రాగానే మనం మాట్లాడేది అమ్మ అండి. అమ్మ తర్వాతే ఎవరైనా సరే, ఆఖరి తండ్రిని సరే అమ్మ తర్వాత. ఎందుకంటే అమ్మ నవమాసం మోసి కానీ మనం పెంచి తర్వాత కూడా ఎన్నో అంటే ఇంట్లోనే ఉండి ఆవిడ బయటికి వెళ్ళకుండా ఉద్యోగం కూడా మానుకుని ఒకవేళ ఎన్నైనా సరే మనల్ని చూస్తూ ప్రేమించేదే అమ్మ అండి. తర్వాత ఎంతమంది మనకి భార్య వచ్చినా సరే, తర్వాత అమ్మ, తర్వాత ఎంతోమంది మనకు మనవాళ్ళు మున్నోళ్ళు పుడుతూనే సరే ఉన్నా సరే మెయిన్ మనకి అమ్మ నుంచే వస్తాం. అమ్మని గౌరవించండి, ఆరాధించండి. మనకి చెప్పాలంటే ఆ భూమి మీదే మనకి కనపడే దేవుడే అమ్మ అండి.
మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది. ఎందుకంటే నేను మా ఊరు తాడేపల్లిగూడెం అండి, నేను ఉండేది హైదరాబాద్లో. అంటే చాలా ప్రోగ్రామ్స్ వస్తూ ఉంటాను, వెళ్తూ ఉంటాను, చాలా మంది చాలా చోట్ల గెస్ట్గా వెళ్ళాను. అలాగే శ్రీదేవి గారు నాకు ఎప్పటి నుంచో తెలుసు, కనీసం ఒక 3-4 ఇయర్స్ క్రితం ఎప్పటి నుంచో తెలుసు. ఆవిడ ఇంతకుముందు ఒక 2 ఇయర్స్ క్రితం ఇలాగా ఏది పెళ్ళం మూడు ప్రోగ్రామ్స్ ఉంది రండి అని చెప్పి అన్నారు మమ్మల్ని. నేను వెంటనే మాటిచ్చాను, అయ్యో తప్పకుండా వస్తానని. కాకపోతే ఆ రోజు ఏంటి బయలుదేరడం జరిగింది. బయలుదేరాక నాకు అర్జెంటుగా మా సినిమా సలార్ మూవీ నుంచి నాకైతే ఫోన్ వచ్చింది. అంటే ఎటు వెళ్ళాలి, ఇది నాకు అప్పుడు అనిపించింది, ఏం చేద్దాం ఏం చేద్దాం అని చెప్పి నాకు కొంచెం చాలా టెన్షన్ అయ్యాను. టెన్షన్లో నేను మా మిస్సెస్ని అడిగాను, ఏదైనా సరే మా మిస్సెస్ని అడుగుతాను, శాంతి ఇలా ఉంది ఏం చేద్దాం అంటే కొంచెం మేడం గారితో కొంచెం మనకి కొంచెం సపోర్ట్ చేస్తారు కాబట్టి సినిమాకి వెళ్ళండి అంటే నేను అప్పుడు సినిమాకి వెళ్ళాల్సి వచ్చింది. కానీ మేడం గారు మాటిచ్చారు కదా, మరి ఆ టైంలో ఆవిడ చాలా కోపడిందండి. అదేంటి రెడ్డి గారు, మిమ్మల్ని గెస్ట్గా కాకిస్తాను, ఎంతోమంది మూడు పిల్లలు వస్తున్నారు, మీరు ఆల్రెడీ ఎన్నో చాలా ప్రోగ్రామ్స్ చేశారు కదా, మీరు కొంచెం ప్లీజ్ అని అంటే సారీ మేడం ఆల్రెడీ వర్క్ కూడా అంటే సరే సార్ ఎప్పుడైనా రండి అన్నారు. అలాగే ఈ మధ్యలో ఆ ప్రోగ్రామ్ తర్వాత కనీసం ఒక 4-5 ప్రోగ్రామ్ చేశారు మేడం గారు. నేను వస్తాను వస్తాను నేను రాలేకపోయాను. కానీ ఈ రోజు మట్టుకు లేదు ఖచ్చితంగా రావాలి సాయంత్రం అని చెప్పంటే నేను అప్పటికప్పుడు మార్నింగ్ కూడా వేరే ఉంటే లేదు లేదు చెప్పి మాట ఇచ్చి ఫ్లైట్ ఎక్కి మరి గన్నవరం దిగితే నాకు మేడం గారు చాలా సత్కారంతో ఇక్కడ తీసుకొచ్చారు. ఇక్కడ స్టేజ్ మీద కూడా చాలా అభిమానంగా అందరితో కూడా మాట్లాడించి ఇంకో నాకు ఈ చిరు సత్కారం చేశారు నాకు మా ఆవిడకి సార్.
ఇప్పుడు మిమ్మల్ని అందరూ కూడా ఇప్పుడు ఇక్కడికి వచ్చాము చూసాము, అందరూ కూడా గోల్డ్ రెడ్డి గారు గోల్డ్ రెడ్డి గారు అంటే మహిళా అందరూ కూడా మీతో సెల్ఫీలు దిగుతూ ఉన్నారు వచ్చి.
అవునండి.
ఈ ఆత్మీయత ఎలా అనిపించింది మీకు?
ఆత్మీయత అంటే మెయిన్ ఇక్కడ నేను మా తాడేపల్లిగూడెం వాసిని కాబట్టి, ఇక్కడ వాడిని కాబట్టి ఇంకా ఎంకరేజ్మెంట్ అయితే చాలా బాగుంటుందండి ఇక్కడ. అంటే ఇలా ఎప్పటి నుంచో చాలా మీరు యూట్యూబ్లో గోల్డ్ రెడ్డి అని ఒక పేరు కొట్టగానే యూట్యూబ్ ఏంటి, ఇన్స్టాగ్రామ్ ఏంటి, ట్విట్టర్ ఏంటి, మీరు ఎక్కడైనా కొట్టండి ఆ పేరు గోల్డ్ రెడ్డి అని కొట్టగానే నా యొక్క వీడియోస్ మీరు చాలా చూస్తారు. అంటే రామ్ చరణ్ గారితో చేశాను, బాలకృష్ణ గారితో చేశాను, చిరంజీవి గారితో చేశాను, ఒక 6 సినిమాలు మెయిన్ విలన్గా చేశాను. అలాగే మొండి మూడు బొంకి పిల్లం ప్రోగ్రాము, ఇంకా చాలా ప్రోగ్రామ్స్, సుమగారితో ప్రోగ్రామ్ చేశాను, చాలా ప్రోగ్రామ్స్ వెళ్ళాం. కాబట్టి కొంచెం జనంలో హ్యాపీగా నేను ఎందుకంటే పేరు సంపాదించుకున్నానండి. ఆ పేరు కూడా అంటే నా పేరు వచ్చి వీర వెంకట రెడ్డి అనమాట. చాలా మంది అడుగుతారు, ఆ పేరు అయితే ఎవరికి తెలియదు, ఇప్పుడు మీకే చెప్తున్నాను. తెర మీద కూడా గోల్డ్ రెడ్డి అని పడుతుంది. అంటే మనం ఒక పేరు నాకు నేనే మార్చుకున్నా, మళ్ళీ ఎవరు మార్చింది కాదండి. చాలా మందికి ఎవరు బిరుదిచ్చారు, ఆ బిరుదిచ్చారు, నాకు ఎవరు బిరుదు ఇవ్వలేదు, నాకు నేనే.
Gold Reddy gold star. ఇప్పుడు రామ్ చరణ్ గారి సినిమా గ్లోబల్ స్టార్ అయ్యారు. అలాగే మెగాస్టార్, యుగ స్టార్, ఇక్కడ గోల్డ్ స్టార్ అండి. గోల్డ్ స్టార్ని కొట్టినోడు లేడండి, ఎందుకంటే గోల్డ్ ఉంది కాబట్టి అదనమాట. ఎందుకంటే మన ఇండస్ట్రీలో ఒక పేరు సంపాదించాలంటే వెనకాలలో ఏదో అమ్మ నాన్నలో అన్నదమ్ములలో ఉండాలి, లేదా డబ్బులు పెట్టాలి, ఫైనాన్స్ పరంగా అబ్బాయి మీరు హీరో కావాలంటే ముందు షార్ట్ ఫిల్మ్ తీయాలి, సినిమా తీయాలి అంటారు. నేను అవన్నీ ఏం తీయలేదండి. ఫస్ట్ నన్ను ఇలా ఏదంటే చిన్న చిన్న ఫొటోస్లో, ఫేస్బుక్లో వాటిలో ఫొటోస్ పెట్టుకుంటూ ఉండేవాడిని. అంటే రాజకీయ పరంగా కూడా తిరుగుతూ కొంచెం వైట్ అండ్ వైట్ వేసుకుని కొంచెం అంటే తప్పదు మరి, రాజకీయాలు ఎదగాలని కోరిక ఉండేది.
అంటే అంటే ఎటువంటి వారసత్వ బ్యాక్గ్రౌండ్ లేకుండా మీ కష్టంతో.
ఎస్ సార్, నేను చెప్తున్నాను కరెక్ట్గా, నేను ఒకటే చెప్తున్నాను సార్. ప్లస్ చాలామంది నేను ఇందాక మేడం గారు స్టేజ్ మీద చెప్పారు, మా రెడ్డి సార్ది స్టేటస్ రోజు చూస్తాను, మిస్ అవనన్నాను. ఎందుకంటే నేను చేసే సీరియల్స్ అవునండి, ప్రోగ్రామ్స్ అవునండి, చిన్న చిన్న ఎక్కడికైనా వెళ్ళినా సరే నేను పెడుతూ ఉంటాను స్టేటస్, పలానా రోజు పలానా రోజు ఉన్నాను. ఓ సినిమా చేశాను చెప్పుకుంటాను, చెప్పుకోవాలి. అలాగే మా కొలీగ్స్, ఫ్రెండ్స్, సినిమా వాళ్ళు, విలన్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే వేరేని కాదు, ఇప్పుడు చిరంజీవి గారు అందరికీ తెలుసు, పవన్ కళ్యాణ్ గారు, మహేష్ బాబు అందరికీ తెలుసు, వాళ్ళు వాళ్ళు పెడుతూ ఉంటారు. ప్లీజ్ నేను సినిమా వాళ్ళకి చెప్పేది ఒకటే, నేను ఇంతవరకు ఎదిగాను, ఇప్పుడు ఇందులో కూడా ఈ అమ్మ ఎక్స్ప్రెస్లో నేను ఇంటర్వ్యూ ఇస్తున్నానంటే కారణం కూడా నా పేరు ఆ గోల్డ్ రెడ్డిని నిలుపుకోవడం వలనే. మీ పేరు మీరు నిలుపుకోండి, స్టేటస్లో పెట్టుకోండి. స్టేటస్లో పెట్టుకోవడం వల్ల మీరు చాలామంది తెలుస్తారు. నా స్టేటస్ మినిమం రోజు 2000 పై చిలుకు ఫాలో అవుతారండి. నేను ఫస్ట్ దేవుణ్ణి పెడతాను ఖచ్చితంగా, తర్వాత నా ఫ్యామిలీ ఫోటో పెట్టుకుంటాను. అలాగే నేను ఏం చేస్తున్నాను ప్రతిరోజు ఎక్కడున్నానో పెట్టుకుంటాను. ఎందుకంటే మీకు మీరు పబ్లిసిటీ అవ్వండి. సినిమా అంటే ఎవడో వచ్చి నీ మెడలో దండేయడు, నీకు నువ్వే ముందు వేసుకో, నీకు నువ్వే ముందు పాలాభిషేకం చేసుకో, తర్వాత వచ్చి చూశారు కదా ఇప్పుడు ఇందాక జనసంద్రోహం అదండి. అదే ఒక మన మెగాస్టార్ని చూసి నేను నేర్చుకున్నానండి. సింగిల్గా వచ్చాడు మెగాస్టార్, ఈ గోల్డ్ స్టార్ కూడా సింగిల్గానే వచ్చాడు, సింగిల్గానే పోరాడుతున్నాడు సార్.
మీకు చిన్నప్పటి నుంచి బంగారం ధరించడం అలవాటు ఉందండి?
ఎస్ ఎస్, నాకైతే చాలా ఇష్టం సార్.
ఇప్పుడు మొదటి నుంచి?
అబ్బో ఫస్ట్ నుంచి కూడా సార్, ఫస్ట్ నుంచి అంటే కూడా చిన్నప్పటి కూడా బంగారం అంటే కొంచెం బాగా ఇష్టం ఉండేది.
ఆహాహా.
ఇష్టం అంటే నేను అలాగా ఎలాగ ఎలాగ ఎలాగంటూ ఉండేవాడిని. అలాగా కొంచెం ఫైనాన్స్ చేస్తూ కూడా నేను ఒక ఇంత ఉంగరం ముందు చేయించుకున్నాను అనమాట, ఒక 2 లక్షలతోటి ఇంత ఉంగరం. కానీ అదేమైంది, చిన్న అదో కొంచెం డబ్బులు తరచూ బ్యాంకులో పెట్టేసామని అయ్యో అని ఆయన అనిపించేది అనమాట. తర్వాత అలాగే నాకు తెలిసిన వాళ్ళు ఒకరు ఎంతే ఉంగరాలు పెట్టేవాడు అనమాట, మా కొలిక్సే ఆయన కూడాను. ఆయన చూసి అంటే ఉంగరాలు ఎక్కడ చేస్తారంటే అంటే పలానా చోట అని చెప్పారు. నేను మళ్ళీ వాటిని నాకు నేను కష్టపడి చేసుకుని ఇంకో ఇంతటి వాడిని అంటే ఇంత బరువు మోస్తున్నాను కాబట్టే ఏంటి సార్ ఇంత బరువు మోస్తున్నాను ఎందుకు జనాలు అనబట్టి దాన్ని నేను కొంచెం ఇదవబట్టి చాలా సినిమాల్లో చేయబట్టి ఇప్పుడు నేను మీ ముందున్నాను అనమాట. నాకైతే బంగారం చాలా ఇష్టం కాబట్టి నా పేరు కూడా గోల్డ్ రెడ్డిగా మార్చుకున్నాను. ఆల్రెడీ మొన్న పుష్పలో డైలాగ్ వచ్చిందంటే చూసారా, అల్లు అర్జున్ అలా ఆవిడ ఏమడుద్ది, స్వామి వెళ్ళి సీఎంతో ఒక ఫోటో తీసుకురా స్వామి అంటారు. అప్పుడు ఏమంటాడు, వెళ్తున్నాను ఉండవే అని చెప్పి వెళ్తాడు. కానీ అక్కడ ఏంటి, సీఎం ఫోటో ఇవ్వడు. ఎందుకు? అది ఒక మామూలు వ్యక్తి అని చెప్పి ఇవ్వడు. అంటే తనకి ఫండ్ ఎంతో ఇచ్చాడు, కోట్లు ఇచ్చాడు, కానీ ఇవ్వలేదు. కానీ అప్పుడు అనుకున్నాడు, లేదు నా భార్యకి ఎలాగైనా సీఎం చూపించాను. అలాగే నా భార్య ఒకటే అడిగిందండి, ఇంకో నేను చెప్తానండి, మా భార్య గొప్పదనం ఒప్పుకోదు. ఏమంటే మీరు బాగుంటారు అని నన్ను కెలికింది మా ఆవిడేనండి. నిజంగాను నిజంగా నేను చెప్తాను. నేను నాకు రాజకీయ పరంగా రాజకీయాలు తిరిగేవాడిని, ఆటోల మీద రిక్షాల మీద ఫోటోలు వేసుకుని, అంటే మరి చేసుకోవాలి. చలివేంద్రాలు, ముగ్గులు పోటీలు, వినాయక చవితులు, దసరాలు ఎన్నో, ఆ క్రిస్మస్లు ఎన్నో చేసి చేస్తున్నాను. కాకపోతే మా ఆవిడే లేదని మీరు బాగుంటారు అని ఒక మాట వేసిందండి. నాకు అప్పుడు దాకా నాకు బాలయ్య అంటే ఇష్టం సినిమాలో. నాకు ఆ బాలయ్య సమరసింహారెడ్డి సినిమాలో అయితే తొడగొ తొడగొడు కొట్టుకుంటూ ఉండి డైలాగులు చెప్తూ ఉండి, నీ ఊరొచ్చా, నీ ఇంటికి వచ్చా, నీ నెట్టింటికి వచ్చా ఆయ్ అనేవాడిని. అలాగే మా ఆవిడ అనబట్టి నేను మన ఊళ్ళో అలాగా కొంచెం కొంచెం చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ ద్వారా ఒక రామకృష్ణని పరిచయం అయ్యాడు. ఆయన ద్వారా షార్ట్ ఫిల్మ్ చేసిన తర్వాత వెక్కిరింత అని మాకు నాని గారు అనమాట, ఆయన పరిచయం అయితే వెక్కిరింత సినిమాలో నేను విలన్గా పెట్టారనమాట. తర్వాత అలాగలాగే చిన్న చిన్నగా హైదరాబాద్ వెళ్ళటం రావటం అది. అప్పుడు నా పేరు వీర వెంకటరెడ్డి, దాన్ని గోల్డ్ రెడ్డిగా మార్చుకున్నానండి. అదండి, అది మా ఆవిడ వాళ్ళ చొరవ వల్ల. నిజంగా చెప్తున్నా, 100% కాదు 1000% అయినా సరే నాకు ఈ పేరు రావటం ఘనత మా ఆవిడండి. నువ్వు బాగుంటావు స్వామి అన్నప్పుడు నేను బాగుంటాను కదే చూపిస్తాను, మొత్తం చూపిస్తానని చెప్పాను. అలాగే కన్నడలో కూడా మూవీ చేస్తున్నానండి, తెలుగులో కూడా. ఇప్పుడు మీరు గేమ్ చేంజర్ చూడండి, don't miss అవ్వదు. గేమ్ చేంజర్లో నన్ను మీరు చూస్తారు, సినిమా అంతా ఉంటాను. చాలా వరకు ఎమ్మెల్యే కట్ చేశాను. అలాగే పుష్పలో కూడా నేను మీకు కనిపిస్తాను. అలాగే గాడ్ ఫాదర్, వినయ విధానం సినిమాల్లో కూడా చేశాను సార్. డైలాగులు ఉన్నాయి. నేను రామ్ చరణ్ గారు అయితే ఓయ్ గోల్డ్ అంటారు, ఖచ్చితంగా అంటారు, ఎందుకంటే నేను పలకరిస్తాను. ఆయనతో నేను 5 రోజులు సెంటర్ స్పెండ్ చేశానండి వినయ విధేయరామలో. అది సార్, thank you.
ఇప్పుడు ఇంత సక్సెస్ మీరు పొందారు. ఈ సక్సెస్ పొందక ముందు కానీ పొందిన తర్వాత కానీ మీ భార్యామణి గారి పాత్ర?
అయ్యో పాట అంతా ఆవిడే, అంతా ఈవిడే చేసింది, అంతా ఈవిడే చేసింది. కానీ ఇప్పుడు అంటే ఒక మాట అంటుందండి, కాదు మీరు కింద కామెంట్ పెట్టండి, నన్ను ఇప్పుడు వద్దండి ఉండిపోండి అంటుంది. ఎందుకంటే నేను అక్కడ వెళ్ళి కష్టపడుతున్నాను, వస్తున్నాను అంటే ఎందుకంటే ఇంత కష్టపడుతున్నారు అంటే. ఇంకొక విషయం అండి, ఇండస్ట్రీలో కూడా మీకు పేరు వచ్చిన ఎక్కువ వచ్చినా దొబ్బేనండి నిజంగాను. అంటే నీకు అంత పేరు వచ్చింది, ఇంత పేరు వచ్చేసింది కదా, నేనేమి ఇవ్వగలను? అదేంటి సార్, ఇగో నేను చెప్తాను, అంటే గోల్డ్ వేసుకొచ్చిన స్పెషల్ పేరు ఉంది కదా, మీరు ఎక్కడెక్కడో తీసుకొచ్చి పెడుతున్నారు, పోనీ ఇంతమందిని పెట్టారు. మొన్న ఒకటి అలాగే జరిగింది, ఎవరినో తీసుకొచ్చి పెడుతున్నారు, వాళ్ళని కూడా కొంచెం ఏదో ఇచ్చేస్తుంటే నీ పేరేంటయ్యా అన్నాను. ఒకటి వెంకటేశ్వరరావు అన్నాడు, నీ వెంకటేశ్వర నీ పేరు కొట్టాను, రాలేదు. నీ పేరేంటయ్యా నర్సయ్య అన్నాడు, నీ పేరు కొట్టాను యూట్యూబ్లో, రాలేదు. మిగతా వాళ్ళు కొట్టారు. అక్కడ అడిగాను ఒక 50 మంది, 50 మంది నా పేరేంటంటే 32 మంది చెప్పారు నా పేరు అండి. 32 మంది గోల్డ్ రెడ్డి అన్నారు.
అదండి. ఎందుకంటే పేరున్న వాళ్ళని చూడండి, కొంచెం అటు ఇటుగా కొంచెం మా ఇంటి వాళ్ళకి ఎంతో కొంత, మేమేమి లక్షలు అడిగట్లేదు, వేలు అడగట్లేదు, కొంచెం ఆలోచించండి. ఏంటంటే పేరు సంపాదించాను కాబట్టి నేను మిమ్మల్ని ఛాన్స్ అడుగుతున్నాను, ప్లీజ్. ఏంటంటే అంత పేరు వచ్చేసింది, ఇంత పేరు వచ్చేసింది అని కొంచెం నన్ను దూరం పెడుతున్నారు ఇండస్ట్రీలో. అంటే దూరం అంటే దూరం కాదండి, అంటే దీనికి తగ్గ క్యారెక్టర్ ఇవ్వాలి అని చెప్పి, అంటే గోల్డ్ తగ్గ క్యారెక్టర్ ఇవ్వాలని చెప్పి అనుకుని కొంచెం నాకు కూడా మరి నేను కూడా బతకాలి ఫైనాన్స్ పరంగా, కొంచెం ఫ్లాట్ ఒక కారు కూడా తీసుకున్నాక దానికి ఫైనాన్స్ కట్టుకుంటే కొంచెం నేనైతే ఇబ్బంది పడుతున్నాను. ఎందుకంటే చెప్తాను మనం సంపాదించుకోవాలి కదండి. Please give me chance, A chance ఇచ్చినా చేస్తానండి. ఇదే కాదు, ఎందుకంటే ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాను, నేను మీ దగ్గర చెప్పలేకపోతున్నాను. ఒక డైరెక్టర్ మీరు ఉంటారు, పక్కనే అసిస్టెంట్ డైరెక్టర్ వాళ్ళు రానివ్వట్లేదు మీ దగ్గరికి. అంటే నేను తెలుసు చెప్పు అంటారు. ప్లీజ్ అర్థం చేసుకుని నేను ఎనీ క్యారెక్టర్ చేస్తాను, వాడుకోండి. పేరు వచ్చిననే కాదు, ఇప్పుడు బిగ్ బాస్లో ఎందుకు అంతమందిని తీసుకుంటున్నారు? బిగ్ బాస్ ఫస్ట్ రోజున ఎంతోమంది వస్తూ ఉంటారు లోపలికి, వచ్చిన వాళ్ళు ప్రేక్షకులు అడగండి, వాళ్ళు పెట్టారంటే వాళ్ళు ఎవరు తెలియదు, పక్క వాళ్ళు తెలియదు అని అనుకుంటారు. కానీ రెండో వారం, మూడో వారం, నాలుగో వారం, ఐదో వారం నుంచి అందరికీ తెలుస్తుంది వాళ్ళు ఎవరనేది, అవునా కాదా? అలాగా నేను కూడా తెలియాలి అందరికి కూడాను. ప్లీజ్ మీరు కూడా ఇంకా నాకు ఇంకా చాలా మంది తెలియాల్సి ఉందని, ఎందుకంటే నేను ఇంత కష్టపడ్డాను కాబట్టి ప్లీజ్ గివ్ మీ ఛాన్స్. చిన్న క్యారెక్టర్ అయినా పెద్ద క్యారెక్టర్ అయినా చేస్తాను. చాలామంది అంటున్నారు ఏమని, అబ్బే ఆడే అంటే బోల్డ్ అడుగుతున్నాడు, 50 అడుగుతున్నాడు, లక్ష అడుగుతున్నాడు అని కాదు. ప్లీజ్ మీరు కాకేయండి, నాతో మాట్లాడండి, మీరు నన్ను అడగండి, అబ్బాయి ఆడికి ఖాళీ లేదు, అబ్బాయి రాడని చెప్పేస్తున్నారంట. ప్లీజ్ నాకు ఒక కాల్ చేయండి, ఒక మెసేజ్ చేయండి, ఖచ్చితంగా వస్తాను. కాదు ఒక్కరోజు కాదు, ఒక్కరోజు నా డేట్ మిస్ అయినా నేను చేయగలను. ప్లీజ్ నేను ఎవరిని ఇబ్బంది పెట్టను, మీరు ఎంత ఇచ్చినా ఇచ్చుకుంటాను. నిజం సార్, నిజంగా.
అలాగే సార్ ఇప్పుడు ఈరోజు ఇక్కడ చూసినట్లయితే మీరు పండగ సంక్రాంతి వచ్చేసింది. ఈ సంక్రాంతి మీద, సంక్రాంతి కోసం సంక్రాంతిని ఏ విధంగా జరుపుకోవాలని అంటే మన సంస్కృతి సంప్రదాయాల మధ్య తెలుగు పండుగలు జరుగుతూ ఉంటాయి అత్యంత వైభవంగా.
అవును అవును, ఎస్ ఎస్, అవునవును.
ఆ పండుగని మీరు ఎట్లా జరుపుకోబోతున్నారు, అట్లనే అందరినీ ఎలా జరుపుకోమని మీరు సందేశం ఇస్తున్నారు?
అంటే నేను ఎలా జరుపుకుంటున్నానంటే ఆల్రెడీ నేను సంక్రాంతి మొదలు పెట్టేసాను. ఎందుకంటే నా స్టేటస్ ద్వారా, స్టేటస్లు అంటే అన్నీ కాదండి, ఆల్రెడీ స్టేటస్లో అనుభవించు రాజా సినిమాలో నేను కోడి పందాలు డబ్బులు బంగారం తాకట్టు పెట్టుకుని డబ్బులు ఇస్తూ ఉంటాను. మంచి హైలైట్ సీన్ అనమాట. ఈ 10 రోజులు కూడా అది బాగా ట్రోల్ అవుతూ ఉంటుంది. అలాగని సీరియల్లో గట్రా చేశాను. ఇది ఎమ్మెల్యే క్యారెక్టర్. ఎమ్మెల్యే క్యారెక్టర్ అంటే ఏంటో తెలుసా, ముగ్గులు పోటీలు పెడతాంటే నన్ను ఆహ్వానిస్తారు, ఎమ్మెల్యే గారు వచ్చారు అడుగు అని చెప్పి ముగ్గులు పోటీలకి నాకు బహుమతులు ఇప్పిస్తాను నా చేత మాట్లాడించి. అదన్నమాట. అంటే ఏంటి, ఒక యాక్టింగ్ ద్వారా, ఇంట్రెస్టింగ్ ద్వారా నేను ఆల్రెడీ ఎంతో హ్యాపీ. నా స్టేటస్ చూస్తాను చాలామంది హ్యాపీ చెందుతారు. మీరు కూడా గోల్డ్ రెడ్డి అని కొట్టండి. ఎందుకంటే నేను చెప్తున్నానంటే నా వీడియో మీరు చూస్తున్నారంటే ఎవడో ఏడు అని మీరు అనుకోవద్దు. నేను ఎవరనేది నాతో సెల్ఫీ తీసుకున్న వాళ్ళు కూడా ఓహో పలానోడు సెల్ఫీ దిగాను అని అనుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఎక్కడో సీఎం కాదు సార్, నేను మీ వాడిని, మీ ఊరు వాడిని. ప్లీజ్ నన్ను ఎంకరేజ్ చేయండి. అలాగే నాకు తాడేపల్లి కూడా, ఎందుకంటే నేను మా ఊరి పేరు నేను తప్పకుండా, ఎందుకంటే ఎవరెవరో ఉన్నారని చెప్పుకోవాలంటే పేర్లు, కానీ నేను చెప్పుకుంటాను. నేను తాడేపల్లి కూడా పుట్టాను, తాడేపల్లి పెరిగి హైదరాబాద్ వెళ్ళి నేనంటూ నా పేరు సంపాదించాను. తప్పకుండా అందరూ కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే నా ఇష్టదైవం పరమశివుడు అండి.
సార్ మీ ఇష్టదైవం అండి సార్.
సో పరమశివుడు అంతకన్నా కూడా నేను బాగా ప్రేమించేది కూడా మా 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 ఆవిడ విజయశాంతి అండి.
అలాగే
పేరు విజయశాంతి. విజయం పెట్టుకుని వచ్చింది నా దగ్గరికి. ఆ విజయాన్ని నాకు ఇచ్చింది, శాంతిగా ఉంది నిజంగాను. మాట్లాడము
సంక్రాంతి పండుగ గురించి అడిగారు కదండి. మాకు అటు సైడు బాగా బాగా జరుగుద్ది అనమాట సంక్రాంతి పండుగ. ప్రతి వాళ్ళు తెలంగాణ నుంచి అన్ని దిక్కుల నుంచి మన ఆంధ్ర వస్తారు. ఆ పండగ అంటేనే ఆంధ్ర, ఆంధ్ర అంటేనే పండగ. మన అటు సైడు వచ్చి చూస్తే అందరూ చాలా బాగుంది, బాగా జరుగుద్ది అంటారు కదా పండగ. మాకు అక్కడ దగ్గర తాడేపల్లిగూడెం భీమవరం దగ్గర అనమాట. చాలా ఉత్సాహంగా జరుగుద్ది. మా పాప గొబ్బిళ్ళు పెడుతుంది అనమాట. ఇప్పటి నుంచి మాకు అప్పుడే నెల రోజుల నుంచి స్టార్ట్ అయిపోయింది సంక్రాంతి పండగ. అటు సైడు మట్టికి ముగ్గులేంటి, హరిదాసులేంటి, గంగిరెద్దులేంటి, మాకు చాలా కోలాహలంగా ఉంటుంది అనమాట. హైదరాబాద్ నుంచి ప్రతి బెంగళూరు నుంచి ఎక్కడెక్కడి నుంచో వస్తారు మన సైడ్ అనమాట. సంక్రాంతి అంటేనే మన ఆంధ్ర అనమాట. చాలా బాగా జరుగుద్ది పండుగ మట్టికి.
అమ్మ, ఫైనల్గా అమ్మవారి కోసం ఒక పాట కానీ, అంటే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మరొకసారి చెప్పండి, మరొకసారి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. మాకు అక్కడ సర్వమంగళ అమ్మవారు ఉన్నారు. నేను ప్రతిరోజు వెళ్తాను. మాకు చాలా విశిష్టమైన దేవత అనమాట ఈవిడి. అమ్మవారిని ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటాం అనమాట. మేము అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని.
ఖచ్చితంగా.